के न्यूज़ की स्वागतम రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు శాంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు గాయాలయ్యాయి అదే విధంగా ఉపస్థితులకు పగ వెళ్ళిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు మార్గశంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు ప్రస్తుతం అల్లూరు సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలిసింది పర్యటన నిలుపుదల చేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు నాయకులు సూచించారు అరకు సమీపంలోని కురుడి గ్రామం సందర్శిస్తానని ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడి సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందున పూర్తి చేసి వెళ్తారని తెలిపారు మన్యంలో పర్యటన ముగించుకొని పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకుంటారు అక్కడ నుండి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు